ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణా కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ, బిడ్డ నువ్వు చెయ్యకూడని పనులు అనేవి చేయడం వల్లనే నీకు ఇన్ని కష్టాలు వస్తూ ఉన్నాయమ్మా. ఇవి నువ్వు తెలుసుకుంటే గనుక ఖచ్చితంగా నీ జీవితంలో అత్యద్భుతమైన మార్పును నువ్వు చూడగలుగుతావు. ఈరోజు నీ సాయి చెప్పే అత్యద్భుతమైన సందేశాన్ని విన్నావు అంటే నీ జీవితం ఖచ్చితంగా మార్పులు చేసుకుని నువ్వు ఎంతో గొప్ప స్థితికి వెళ్ళగలుగుతావు. కనుక ఆ పనుల గురించి నువ్వు ఇప్పుడు వివరంగా తెలుసుకో. ఎక్కడ స్కిప్ చేయకోకుండా తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఎక్కడ కూడా మీరు ఎవరైనా కనుక కొత్తగా చూస్తూ ఉన్నట్టయితే నాకు సపోర్ట్ చేయండి అండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే బా సాయినాథుడు చెప్పేది మనకు అర్థమవుతుంది. ఒక్కసారి లక్ష్మీమాత శ్రీహరిని నీ మనసులో కొన్ని సందేహాలు ఉన్నాయి కనుక తాకి దయచేసి వాటిని నివృత్తి చేసుకో బిడ్డ. అప్పుడు శ్రీహరి దేవిని మనసులో ఉన్న సందేహాలన్నీ నిస్సంకోచంగా అడుగు తల్లి. బిడ్డ, నీకు ఒక వ్యక్తి జీవితాంతం పేదగా పేదవాడిగానే ఉన్నాడు. అలాగే కొంతమంది వ్యక్తులు పేదరికం నుండి బయటపడి చాలా త్వరగా ధనవంతులుగా అవుతున్నారు. దీనికి వెనుక ఉన్న రహస్యం ఏమిటి బాబా అని అడుగుతూ ఉన్నావుగా. అలాగే లక్ష్మీమాత కూడా శ్రీహరిని ఇలా అడిగింది, నువ్వు లోక కళ్యాణం కోసం చాలా మంచి ప్రశ్నలు అడిగావు దేవి. ఒక వ్యక్తి జీవితం పేదవాడిగా ఉండడానికి నాలుగే కారణాలు ఉన్నాయి. ఎవరైతే ఈ నాలుగు అలవాట్లను మెరుగుపరుచుకుంటారో వారి జీవితంలో ధనవంతుడు కాకుండా ఎవ్వరూ ఆపలేరు. దేవి, వాటి గురించి నీకు ఇప్పుడు వివరంగా ఒక కథ ద్వారా తెలియచేస్తాను. అయితే ఈ కథను పూర్తిగా వినాల్సి ఉంటుంది, లేదంటే మహాపాపం తగులుతుంది. కనుక నువ్వు పూర్తిగా వినడానికి సిద్ధంగా ఉంటే నేను కథ చెప్పడం ప్రారంభిస్తాను అని అంటారు శ్రీహరి. ప్రభు, నేను ఈ కథను చివరి వరకు కూడా పూర్తి శ్రద్ధతో వింటాను అని అంటుంది లక్ష్మీదేవి. కనుక ఫ్రెండ్స్, మీరు కూడా ఈ కథను చివరి వరకు పూర్తి శ్రద్ధతో వినమని మన సాయినాథుడు కూడా చెప్తూ ఉన్నారు. ఒక అడవిలో సాధు మహారాజు ఆశ్రమం ఉండేదండి. అతను ఎంతగానో జ్ఞానవంతుడు మరియు తపోశక్తి సంపన్నుడు. దూర ప్రాంతాల నుండి ప్రజలు ఆ సాధు సత్పురుషుని వద్దకు వచ్చేవారు. దానికి దగ్గరలో ఉన్న ఒక గ్రామంలో ఒక పేద రైతు తన భార్య పిల్లలతో నివసిస్తూ ఉంటారు. ఆ రైతు జీవితం కష్టాలతో నిండి ఉంటుంది. అతనికి వ్యవసాయం చేయడానికి చాలా తక్కువ భూమి మాత్రమే ఉంది. ఆ భూమి కూడా రాళ్ళు మరియు ముళ్ళ పొదలతో ఉంటుంది. ఆ భూమిలో వ్యవసాయం చేయడం అంత సులభమైతే కాదు. అది కాకుండా ఆ రైతు ఉదయం ఆలస్యంగా నిద్ర లేచి తన రోజును ఎటువంటి ప్రణాళిక లేకుండా ప్రారంభిస్తూ ఉండేవాడు. అతను తరచూ సోమరితనం కారణంగా తన పనిని వాయిదా వేస్తూ కూడా ఉండేవాడు. ఆ కారణంగా అతను వ్యవసాయంలో నష్టపోయేవాడు. దానివల్ల తన కుటుంబానికి తగినంత ఆహారము మరియు ఆదాయము సరిపోయేది కాదు. తన భార్య కష్టపడి పనిచేసే ఓపిక గల మహిళ. ఆమె ఉదయాన్నే లేచి ఇంటి పనులన్నీ చేసేసుకుని పిల్లలకు వంట చేసి బడికి పంపిస్తూ ఉండేది. ఆ రైతు భార్య తన భర్త జీవితంలో మార్పు తీసుకురావాలని కోరుకుంటూ ఉండేది. ఆ రైతు ఒక గుడిసెలో ఉండేవారు. వర్షాకాలం వస్తే చాలు ఇల్లంతా నేలతో నిండిపోయేది. నీళ్ళ నీళ్ళతో తన పిల్లల బాధలు చూసి తను ఎంతగానో కృంగిపోయేవాడు ఆ రైతు. తన కూతురు బాగా చదువుకుంటుంది, కానీ పై చదువులకు ఆ రైతు దగ్గర డబ్బులు కూడా ఉండవు. ప్రతిరోజు మంచి ఆహారం లేకపోవడంతో తరచూ ఆ పిల్లలు అనారోగ్యాల బారిన కూడా పడుతూ ఉండేవారు. ఆ రైతును ఆ స్థితిలో చూసి కొంతమంది గ్రామస్తులు ధైర్యం చెబుతూ ఉండేవారు. మరికొంతమంది ఇదంతా అతని సోమరిపోతం తనం వల్లనే వచ్చింది అని తిడుతూ ఉండేవారు. వారు ఆ రైతు చాలా నిరాశ చెందుతాడు, నిస్సహాయంగా ఉంటారు. ప్రతిరోజు రాత్రి అతను తన జీవితం ఎప్పుడు మారుతుందో అని ఆలోచిస్తూ నిద్రపోయేవాడు. కానీ మరుసటి రోజు ఉదయం అతను మళ్ళీ అదే దినచర్యను అనుసరించేవాడు. ఒకరోజు ఆ సాధు మహారాజు గురించి ఆ రైతు భార్యకు తెలుస్తుంది. ఆమె తన భర్త దగ్గరకు వెళ్ళి, ఏమండి, ప్రజల సమస్యలను ఒక సాధు మహారాజు ప్ర పరిష్కరిస్తూ ఉన్నారంట, మీరు కూడా ఆ సాధువు దగ్గరకు వెళ్ళండి, మన సమస్యలకు ఏదైనా పరిష్కారం దొరకవచ్చు అని చెప్తుంది. కానీ ఆ రైతు వెళ్లకుండా వాయిదా వేస్తూ వస్తూ ఉంటారు. చివరికి అతని భార్య బలవంతం పెట్టడంతో సాధు మహారాజు ఆశ్రమానికి వెళ్తారు. ఆ రైతు సాధు మహారాజు వద్దకు చేరుకుని ఆయన పాదాలకు నమస్కరించి తన పేదరికము మరియు సమస్యల గురించి చెప్తారు. స్వామి, నేను చాలా పేదవాడిని, కానీ పగలు రాత్రి కష్టపడి పనిచేస్తాను. కానీ ఇప్పటికే నేను జీవితంలో కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. నాకు ఆనందం దొరకటం లేదు. దయచేసి నాకు మార్గం నిర్దేశనం చేయండి అని అడుగుతారు. అప్పుడు ఆ సాధు మహారాజు ఆ రైతును చూసి నవ్వి ఇలా అంటాడు, నాయనా, పేదరికం అంటే కేవలం డబ్బు లేకపోవడం కాదు, మీ మానసిక స్థితి మరియు అలవాట్లు బాగా లేకపోవడం. నీకు కావాలంటే నాలుగు అలవాట్ల గురించి నేను నీకు చెప్పగలను. నువ్వు వాటిని అర్థం చేసుకుని పాటిస్తే గనుక అవి నీ జీవితంలో మార్చి మీ మిమ్మల్ని ధనవంతులుగా చేస్తాయి అని అంటారు. అప్పుడు ఆ రైతు సాధు మహారాజుతో, సాధు మహారాజా, దయచేసి ఆ నాలుగు అలవాట్ల గురించి నాకు చెప్పండి అని అడుగుతారు. అప్పుడు సాధు మహారాజు సరే అయితే విను అని అంటారు. ఒక వ్యక్తి ఉదయం లేచి సోమరితనంగా ఉండి తన రోజును సరిగ్గా ప్రారంభించకపోతే అతని జీవితం ఎల్లప్పుడూ వ్యర్థమే. నేను ఒక చిన్న కథ ద్వారా నీకు తెలియజేస్తాను, విను. చాలా కాలం క్రితం ఒక రాజు తన రాజ్యంలోని సోమరితనంగా ఉండే రైతులను శిక్షిస్తూ ఉండేవాడు. ఆ రాజు ఒకరోజు సోమరితనంగా ఉండడం వలన వారు ఏం కోల్పోతున్నారో తెలియజేయాలి అనుకుంటారు ప్రజలందరికీ కూడా. ఉదయం ముందుగా ఎవరు రాజభవనం వద్దకు వస్తే వారికి వజ్రాలు నాణ్యాలు దొరుకుతాయని ప్రకటించారు. కానీ చాలామంది రైతులు సోమరితనం కారణంగా ఆలస్యంగా వచ్చారు. వారు అక్కడికి చేరుకున్నప్పుడు నిధి అప్పటికే అక్కడి నుండి తీసివేయబడుతుంది. ఒక వద్ద రైతు ఎప్పుడు ఉదయాన్నే లేచి ముందుగా చేరుకుని రాజు నుండి బహుమతి అందుకునేవాడు. ఒక రైతు మాత్రం సోమరితనం ఉన్నవాడు తన జీవితంలోని ముఖ్యమైన అవకాశాలను కోల్పోతాడని రాజు రైతులందరికీ కూడా చెప్తారు. సమయానికి నిద్రలేచి పని ప్రారంభించడమే విజయానికి కీలకం అని చెప్తారు సాధువు. అది విన్న ఆ రైతు తల వంచి తాను కూడా ఉదయం ఆలస్యంగా మేల్కొంటానని, రోజంతా నీరసంగా ఉంటానని అంగీకరించాడు. అప్పుడు సాధు మహారాజు అతనికి ఉదయాన్నే నిద్ర లేచి రోజును ప్రారంభించమని సలహా ఇస్తారు. నాయనా, రెండవ అలవాటు ఏమిటి అంటే గనక ప్రతికూల ఆలోచన. ఒక వ్యక్తి ఉదయం నిద్ర లేచిన వెంటనే ఆందోళన కలిగించే ఆలోచనలు చేస్తూ ఉంటే గనక అతని మనసులో భయము మరియు అసంతృప్తి ఉంటుంది కదా, అప్పుడు అతని శక్తి మొత్తం నాశనం అయిపోతుంది. నాయనా, ఒక్కసారి ఒక వ్యాపార వ్యక్తి తన సమస్యను మా గురువుగారితో చెప్పుకున్నాడు. స్వామి, మా వ్యాపారం ప్రతిరోజు క్షీణిస్తుంది, ఇది ఎందుకు జరుగుతుందో నాకు అర్థం కావడం లేదని చెప్పుకున్నాడు. అప్పుడు మా గురువుగారు అతన్ని ప్రతిరోజు ఉదయం తన ఆలోచనలు గమనించమని చెప్తారు. అతను ఒకరోజు వ్యాపారవేత్తకు ఫోన్ చేసి తెల్లవారక ముందే మరో గంటలో మీరేమి ఆలోచిస్తున్నారని అడుగుతారు. దానికి వ్యాపారవేత్త, ఈరోజు కూడా నష్టం జరుగుతుందని నేను అనుకుంటున్నాను అన్నాడు. కనుక ఉదయాన్నే నెగిటివ్ ఆలోచనలు చేయకూడదు. ఈరోజు రోజు కలిసి రాదు, ఆ పని జరగదు, ఈ పని జరగదు అని ఉదయాన్నే నువ్వు ఆలోచించకూడదు. అలాంటి నెగిటివ్ ఆలోచనల వల్ల రోజంతా నెగిటివ్గా అస్తవ్యస్తంగా ఉంటుంది. సాధు మహారాజు ఇంకా ఇలా అంటారు. మూడవ అలవాటు ఏమిటి అంటే క్రమశిక్షణ లేకపోవడం. ఒక వ్యక్తి తన సమయంలో క్రమశిక్షణ పాటించకపోతే, పని చేయలేకపోతే అతను తన పని ఫలితాన్ని ఎప్పటికీ పొందలేడు అని చెప్పి సాధు మహారాజు మరొక కథను కూడా చెప్తారు. ఒక యువ శిష్యుడు తన గురూజీని నేను నా జీవితంలో ఎలా విజయం సాధించగలనని అడుగుతారు. గురువు ఇలా సమాధానం చెప్తారు. ప్రతి ఉదయం సూర్యోదయానికంటే ముందే మేల్కొని ధ్యానం చేసి మీ రోజును ప్లాన్ చేసుకోండి అని అప్పట్లో మొదట్లో కొన్ని రోజులు గురువు చెప్పినట్లుగా చేస్తాడు. కానీ తరువాత సోమరితనం కారణంగా అతని క్రమశిక్షను విడిచిపెట్టేస్తాడు. గురువు శిష్యుడిని పిలిచి విజయం కేవలం కష్టపడి పనిచేయడం వల్ల మాత్రమే రాదని, బద్ధత మరియు క్రమశిక్షణ నుండి వస్తుందని వివరిస్తారు. మీరు మీ సమయాన్ని గౌరవించకపోతే కాలం మిమ్మల్ని గౌరవించదు, ఊహించని కష్టాలను అనుభవించేలాగా చేస్తుంది అని ఆ శిష్యుడు తన గురువుకు విధేయత చూపి తన జీవితాన్ని క్రమశిక్షణతో ఖచ్చితంగా తను చక్కగా ఫాలో అవుతాడు. క్రమంగా అతను తన లక్ష్యాలన్నింటినీ కూడా సాధించేస్తాడు. తన దినచర్య అస్తవ్యస్తంగా ఉందని మరియు తన పనిలో నిర్లక్ష్యంగా ఉన్నానని అతను గ్రహించుతాడు. క్రమశిక్షణను పాటిస్తానని సాధు మహారాజుకు వాగ్దానం చేస్తాడు. చివరిగా సాధు మహారాజు నాలుగవ అలవాటు గురించి చెప్తారు. మీరు ప్రతిరోజు ఏదైనా సరే కొత్తగా ప్రారంభించి దాన్ని పూర్తి చేయకపోతే మీ జీవితం ఎప్పుడు కూడా అసంపూర్ణంగానే ఉంటుంది. దీనిని బాగా అర్థం చేసుకోవడానికి అతను మరొక కథ కూడా చెప్తారు. ఒక వ్యక్తి తన గ్రామంలో ఒక అందమైన తోటను నాటాలని కలలు కంటాడు. అతను చాలా చెట్లను నాటాడు, కానీ అతను వాటిని పట్టించుకోలేదు. అతను ప్రతిరోజు ఒక కొత్త మొక్కను నాటాడు, కానీ పాత మొక్కలకు నీరు పెట్టడం మర్చిపోతాడు. కొన్ని రోజులకు అతని మొక్కలన్నీ కూడా ఎండిపోతాయి. అతను సాధు మహారాజు దగ్గరకు వెళ్ళి, నేను ప్రతిరోజు కొత్త మొక్కలు నాటాను, కానీ నేను ఎందుకు విజయం సాధించలేదు అని అడిగినప్పుడు సాధు మహారాజు ఇలా చెప్తారు. అస్థిరతతో జీవితాన్ని గడిపే వ్యక్తి తన లక్ష్యాన్ని ఎప్పటికీ చేరుకోలేరని అంటారు. మీ కలలను నెరవేర్చుకోవడానికి స్థిరత్వము మరియు దృష్టి అవసరం. ఆ రైతు కూడా చాలా పనులు ప్రారంభించేవాడు, కానీ వాటిని ఎప్పటికీ పూర్తి చేసేవాడు కాదు. ఇలా సాధు మహారాజు మాటలు ఆ రైతు జీవితంపై లోతైన ప్రభావాన్ని చూపాయి. అతను తన ఉదయపు అలవాట్లను మార్చుకోవాలని నిర్ణయించుకుంటాడు. సాధు మహారాజుకు వాగ్దానం కూడా చేస్తాడు. ఈ రోజు నుంచి నా అలవాట్లను మార్చుకుంటాను అని చెప్పి అతడు ఉదయాన్నే నిద్ర లేచి పూర్తి అంకిత భావంతో తన రోజును ప్రార్థనతో ప్రారంభిస్తాడు. మరియు ధ్యానము అతనికి మానసిక ప్రశాంతతను ఇస్తుంది. అతని ఆలోచన సానుకూలంగా మారుతుంది. అతను తన అంతరంగంలో పనిచేయడానికి రోజువారీ దినచర్యను ఏర్పరచుకుంటాడు. క్రమశిక్షణ ముఖ్యమని ఆ రైతు కూడా నేర్చుకుంటాడు. ఇదే అతని పురోగతికి ప్రధాన కారణం అవుతుంది. ప్రతిరోజు తన పొలంలో ఎనిమిది గంటలు పని చేయాలని, ఆ తరువాత తన కుటుంబంతో సమయం గడపాలని అతను నిర్ణయించుకుంటాడు. వారంలో కొంత పంటను నా లే తన ఇంటికి శుభ్రం చేయడం వంటి చిన్న లక్ష్యాలను నిర్దేశించుకుంటాడు. ప్రతిరోజు తన లక్ష్యాన్ని నెరవేర్చుకోవడంలో నిమగ్నమవుతాడు. క్రమంగా ఆ రైతు జీవితంలో మార్పులు చూడడం ప్రారంభించాడు. అతని పంట బాగా పండడం ప్రారంభమైంది. గ్రామస్తులు అతని కృషిని ప్రశంసించడం ప్రారంభించారు. అతను తన సంపదతో తన పిల్లలను చదివించాడు మరియు అతను ఒక కొత్త ఇంటిని కూడా కట్టుకున్నాడు. రైతు తన బైక్ రిపేర్ చేయించుకుని తన భార్య కోసం కొత్త గ్రైండర్ కూడా కొన్నాడు. దానితో ఆమె ఇంటి పనులు సులభతరం అయ్యాయి. రైతు జీవితం ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. ఒకప్పుడు అతన్ని సోమరితనం వాడు, విఫలుడు అని పిలిచే గ్రామస్తులు అందరూ ఇప్పుడు అతన్ని ప్రశంసించడం ప్రారంభించారు. ఆ రైతు భార్య కూడా తన భర్త కొత్త అలవాట్లను చూసి ఎంతో ఆనందపడుతుంది. ఇప్పుడు ఆ రైతు తన కుటుంబంతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. సాధు మహారాజు చెప్పిన నాలుగు అలవాట్లు కూడా రైతు జీవితాన్ని పూర్తిగా నిర్దేశించాయి. అతని పేదరికం నుండి బయటపడడమే కాకుండా తన మనస్సు మరియు ఆత్మ నుండి కూడా బయటపడడానికి ఒక మార్గాన్ని కనుక్కున్నాడు. మరి బిడ్డ, ఈరోజు ఈ కథతో ముగిసింది, కానీ ఇంతటితో ఆగిందా? లేదమ్మా. నువ్వు గనక ప్రతిరోజు కూడా ఈరోజు ఈ పని ఇవాళ చేసేయాలి అని చెప్పి ఈ శుక్రవారం రోజున నువ్వు గనక పనులు మొత్తం చేసుకుంటే గనక అదృష్టానికి బదులు నువ్వు ఎప్పుడు కూడా మంచిగా నీ నీ వెంటే ఉంటుంది. ఆనందానికి నువ్వు కనుక ఇలాగ బద్దకిస్తే గనక దుఃఖాల పర్యంతం చో చోటు చేసుకుంటుంది. ఉదయం పొరపాటును కూడా చేయకూడని ఆ పనులు ఏమిటో చూ చూద్దాం. ఉదయం లేవగానే చాలామంది అద్దంలో తమ ముఖాన్ని చూసుకుంటూ ఉంటారు కదా, ఇది చాలా ప్రమాదకరమైందని దారితీస్తుందని చెప్పబడింది. కనుక ఉదయం నిద్ర లేవగానే అమ్మవారి ఫోటోను చూసుకో తల్లి. ఈరోజు శుక్రవారం నాడు చాలా శుభప్రదంగా నీకు చెప్పబడుతోంది. ఇలా చేయడం వల్ల రోజు బాగా ప్రారంభమవుతుంది. రెండవది, ఒక వ్యక్తి యొక్క అదృష్టం మన ఇంటి ముందు మూసి ఉన్న ఇంటితో ముడిపడి ఉంటుంది. ఇంటి ముందు మూసి ఉన్న ఇల్లు రాబోయే చెడు కాలాలను సూచిస్తుంది. తల్లి, ఇంటిని చూడడం వల్ల చెడు పరిస్థితికి కూడా దారి చేయవచ్చు అలాంటి ఇంట్లో. అయితే ఇది రోజులోని ప్రతి పనిలోనూ ఆటంకం కలిగిస్తుంది కనుక చేసిన పని కూడా చెడిపోతుంది. ఉదయం నిద్ర లేవగానే ఇంట్లో ఉన్న పాత్రలను కానీ ఏదైనా సరే శరీరంలో ప్రతికూల శక్తిని ఇస్తుంది కనుక రాత్రి వంటగది శుభ్రం చేసేసుకుని ఈరోజు గురువారం రోజున నువ్వు చక్కగా చేసుకుని రేపొద్దున నిద్ర లేవాలి. పాత్రలు ఉండడం వల్ల పేదరికం వస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవి స్వయంగా వంటగదిలోనే ఉంటుంది. ప్రతి పూట వంటగదిలో పాత్రలు శుభ్రం చేయకపోతే లక్ష్మీదేవి ఆ ఇంటిని శాశ్వతంగా వదిలివేస్తుంది. తద్వారా ఇంట్లో పేదరికం ఉంటుంది. రాత్రిపూట వంటగదిలో మురికి పాత్రను ఎప్పుడూ ఉంచవద్దు. అలాగే ఉదయం నిద్ర లేచిన తరువాత మీ సొంత నీడను లేదా వేరే ఒకరి నీడను చూడడం కాకుండా ఖచ్చితంగా నువ్వు అమ్మవారి విగ్రహాన్ని, నీకు ఇష్టమైన భగవంతుని విగ్రహాన్ని గనక చూస్తే గనక నీకు నీ మనసులో ఉన్న ఏర్పడిన భయం అంతా పోతుంది. అంతా పనిలో చేయడంలో ఇబ్బందులు తొలగిపోతాయి, ఏకాగ్రత కలుగుతుంది. ఎప్పుడు కూడా నిద్ర లేవగానే ఆవును చూస్తే అది చాలా శుభప్రదంగా భావిస్తారు. అయితే లేవగానే ఏ ఎటువంటి ఇబ్బందులు లేకుండా నువ్వు దేవుని విగ్రహం అమ్మవారిని మాత్రమే నీ మనసులో ఊహించుకుని చక్కగా దేవుడిని చూసుకుంటూ నీ ఆ రోజును మొదలుపెట్టు అని లక్ష్మీమాత అకు శ్రీహరి చక్కగా వివరిస్తారు. లక్ష్మీమాత ఎంతో సంతోషించి విష్ణుమూర్తికి ధన్యవాదాలు తెలుపుతుంది. ఉదయం లేవగానే ఆడవాళ్ళు ఈ మూడు పనులు చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ ఉంటుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని కురిపిస్తుంది బిడ్డ. వద్దన్న ఐశ్వర్యం వచ్చి పడుతుందమ్మా. ప్రతి ఒక్కరికి కూడా లక్ష్మీ కటాక్షం కావాలి. లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే ఏ పనులు ముందుకు సాగవు. లక్ష్మీ అనుగ్రహం లేకపోతే అసలు ఈ ప్రపంచంలోనే బతకలేము. శ్రీ మహాలక్ష్మి సంపదలను ప్రసాదించి, ముఖ్యంగా స్త్రీలు లక్ష్మీ స్వరూపాలు గనుక ఇంట్లో ఉండే స్త్రీలు కొన్ని పనులు చేయాలని ఖచ్చితంగా చెప్పారు. కానీ అవన్నీ పాత పద్ధతులు అని ఇప్పుడు రోజులు మారాయి. ఆడవాళ్ళు ఇలాగా ఉద్యోగాలు చేస్తూ ఆడవారికి కూడా టైము ఉండడం లేదు కదా. మరి ఇట్లాంటి బిజీ లైఫ్లో అంటే ఈ బిజీ లైఫ్లో ఉదయం లేవగానే ఏ మూడు పనులు అయితే చేయిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి నీకు చిన్న చిన్న పరిహారాలు చెప్పనా? అవి ఏంటి అంటే ఈరోజు వివరంగా తెలుసుకుందాం బిడ్డ. లక్ష్మీ కటాక్షం అందరికీ కావాలి అంటే మన పెద్దలు ఎన్నో పద్ధతులు కూడా చెప్పారు కదా తల్లి. నీకు ఈ బిజీ లైఫ్లో పాటించడం కష్టమే కనుక ఇప్పుడు ఈ రోజును నీకు లక్ష్మీ కటాక్షాన్ని పొందే మూడు పరిహారాలను నీకు చెప్పబోతున్నాను బిడ్డ. ఉదయం లేచిన వెంటనే నువ్వు గృహ గృహాన్ని శుభ్రం చేసుకుని ఈ మూడు చిట్కాలు పాటించు. లక్ష్మీదేవి ఖచ్చితంగా నీ ఇంట్లోనే తిష్ట వేసుకుని ఉంటుంది, అందులో ఎటువంటి సందేహమే లేదు. మరి ఏ ఆ పరిహారాలు ఏమిటో చూద్దామా? నువ్వు నిద్ర లేవగానే ఒక్క పది నిమిషాలు కేటాయించి అమ్మవారి విగ్రహాన్ని చక్కగా తుడుచుకుని శుభ్రం చేసుకుని ఇంటి బయటకు వెళ్ళి వీధి వాకిలిని కడుక్కుని ముగ్గు పెట్టుకుని బియ్యం పిండితో పెట్టే ముగ్గు వేసుకుని చక్కగా ఈరోజు లక్ష్మీదేవిని ఆహ్వానించు. చాలా సంతోషిస్తుంది. అసలు ఎప్పుడు కూడా అమ్మవారిని నువ్వు చక్కగా ఆహ్వానించావు అంటే వాకిట్లో కల్లాపు చల్లుకుని ఆడవారికి ముందు లేవగానే తీరిక లేకుండా అనుకోకుండా ఖచ్చితంగా నువ్వు చక్కగా ముగ్గులు పెట్టుకుని పసుపు కుంకుమ అలంకరించుకుని అమ్మవారిని చక్కగా ఈ శుక్రవారం రోజున బిడ్డ ఆహ్వానించు. నీకు అంతా అమ్మవారు కటాక్షం అనేది ప్రారంభమైనట్లే అని నువ్వు తెలుసుకో. ముగ్గు పెట్టుకున్న చాట ఇంట్లో ఎప్పుడు కూడా లక్ష్మీదేవి నివాసం ఉంటుందమ్మా. ఇక రెండవ పని ఏమిటో తెలుసా? నువ్వు ఉదయమే ముగ్గు పెట్టిన తరువాత వంటగదిలోనికి వెళ్ళి ఆ చక్కగా అమ్మవారికి అలాగా ఏ నైవేద్యం తయారు చేసుకుంటావు కదా, అప్పుడు ఇక నువ్వు ఏం చేయాలి అంటే ముందుగా పొయ్యికి చక్కగా కుంకుమ బొట్లు పెట్టుకుని ఆ రెండు పనులు చేసుకున్న తర్వాత అమ్మవారికి చక్కగా నైవేద్యం తయారు చేసుకుని తులసి మొక్కకు చక్కగా ఒక గ్లాసు నీళ్లు పోసుకుని తులసి మొక్కను ఆరాధించడం ప్రారంభించు. ఈ ఇంక ఇంతకంటే ఏం చేయవలసిన పూజలు అవసరం లేదు. కొంచెం ఒక గ్లాసుడు నీళ్లు పోయి చాలు. ఎందుకంటే చక్కగా అమ్మవారు తులసీదేవి, తులసి మాత చక్కగా సంతోషపడుతుంది. ఈ మూడు పనులు నువ్వు చక్కగా చేసుకుంటే గనక నీ ఇంటి క్షేమాన్ని కోరుకునే స్త్రీగా ఈ మూడు పనులు ఖచ్చితంగా నువ్వు చేస్తే గనుక నువ్వు ఈ మనుషులతో చేయించవచ్చా అనే సందేహం నీకు రావచ్చు. కానీ బిడ్డ, నువ్వే అమ్మను గుర్తు చేసుకుంటూ ఇంటి క్షేమం కోరుకుంటూ ఈ పరిహారాన్ని అయితే చేసుకో. గృహ ఇంట్లో నీ ఇంట్లో గృహలక్ష్మి చక్కగా ఎంతో చక్కగా కొలువై ఉంటుందమ్మ. అమ్మవారు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఎవరు చేస్తే వారికే ఈ ఫలితాలు కలుగుతాయి. ఈ మూడు పనులు మర్చిపోకుండా ప్రతిరోజు చేసుకో బిడ్డ. ఎప్పుడు కూడా ఖచ్చితంగా లక్ష్మీదేవి నీ ఇంట్లోనే ఉంటుంది, ఐశ్వర్యాన్ని కురిపిస్తుంది. కనుక ఈరోజు శుక్రవారం నుంచి నువ్వు ఈ ప్రారంభించు బిడ్డ. ఈ పనులు, ఈ మూడు పనులు కూడా వదలకుండా చెయ్యి. అప్పుడే నీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుందమ్మా. లక్ష్మీదేవి నీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుని ఉంటుంది బిడ్డ. ఈ బాబా చెప్పే ఈ మాటలు, ఈ సందేశం నీకు ఎంతగానో ఉపయోగపడింది కాదు. నువ్వు ఎప్పుడు అలాగే ఉంటావని నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ. నువ్వు లక్ష్మీ కటాక్షంతో అష్టైశ్వర్యాలతో ఎప్పుడు నిండుగా ఉండాలి అని నీ సాయి నిన్ను ఆశీర్వదిస్తున్నానమ్మా అని సాయినాథుడు అత్యద్భుతమైన సందేశం మనకు అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మన మనకు ఎంతగానో ఉపయోగకరంగా ఉంది కదూ, నచ్చింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. ఈరోజు శుక్రవారం రోజున మనకు మన సాయినాథుడు చెప్పినటువంటి ఈ సందేశాన్ని తప్పకుండా మనందరం కూడా పాటించి అమ్మవారి లక్ష్మీ కటాక్షం ఈరోజు శుక్రవారం రోజున మనమందరం పొందాలని మనస్ఫూర్తిగా నేను కూడా సాయి తరపున కోరుకుంటూ ఉన్నానండి. మనందరకు అష్టైశ్వర్యాలు కలగాలని అమ్మవారిని బాబావారిని మరొక్కసారి వేడుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని కోరుకుంటూ అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ బాబావారిని కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.